ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యోం నమః. మనకి జ్యోతిష్యంలో తేదీ, సమయం, ఊరు మూడిటిని కలిపి జాతక చక్రం వేస్తే దానిని జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలి 12 గళ్ళతో ఉంటుంది. ఈ 12 గళ్ళనే 12 రాసులు అంటారు. అవి వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఈ 12 రాసుల్ని 9 గ్రహాలు పాలిస్తాయి. అవి రవి, చంద్రుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు, గురువు, శని, రాహువు, కేతువు. ప్రతి గ్రహానికి ప్రతి గ్రహం ఒక్క రాశిలో కొంత నియమిత కాలం ఉంటుంది. రవి ఒక నెల ఉంటాడు, చంద్రుడు 2.25 రోజులు ఉంటాడు, బుధుడు ఒక నెల ఉంటాడు, కుజుడు 45 రోజులు ఉంటాడు, శుక్రుడు ఒక నెల రోజులు ఉంటాడు, గురువు ఒక సంవత్సరం ఉంటారు, శని 2.5 సంవత్సరాలు ఉంటారు, రాహుకేతువులు 18 నెలలు ఉంటారు. మే 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి సంచారం ప్రారంభించారు. గురువు జీవకారకుడు. వృషభ రాశిలో గురు సంచారం వల్ల 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అన్నది ఈరోజు చర్చించుకుంటున్నాం. కుంభరాశి గురు సంచారం అర్ధాష్టమ సంచారం అంటే గురువు kumbha rasi నుంచి 4వ స్థానంలో సంచారం చేస్తున్నారు. అర్ధాష్టమ సంచారం అంటే ప్రతికూల ఫలితాలని చెప్పవచ్చు. అదీకాక లోహమూర్తిగా గురు సంచారం మూలంగా వీరికి ప్రతికూల పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి. వీరికి ఉద్యోగంలో స్థానచలనం అంటే ఉద్యోగం నుంచి ప్రమోషన్లు ఉండకుండా వీరికి డెప్యుటేషన్లు ఉండొచ్చు, ట్రాన్స్ఫర్స్ ఉండొచ్చు, లేదా ఉద్యోగం వదులుకునే పరిస్థితులు కూడా వీరికి రావచ్చు. ఖర్చులు అధికంగా ఉంటాయి. తల్లి తరపు వారికి లేదా తల్లికి అనారోగ్య సూచనలు బాగా ఉన్నాయి. వీరికి అంటే పెద్దవారికి బంధుమూలకంగా ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఆరోగ్య భంగం కూడా జరిగే అవకాశం ఉన్నది. బంధుమిత్రులకు కష్టకాలంగా చెప్పవచ్చు. బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉన్నది. ధనం సమకూరుతుంది, కానీ వచ్చిన ధనం వచ్చినట్లుగా ఖర్చు అయిపోతుంది. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు కూడా అంతంత మాత్రమనే చెప్పవచ్చు. శుభమూలక ఖర్చులు తక్కువగా పెడతారు. గురువుకు జపము, రుద్రాభిషేకం చేయడం వీరికి ఈ సంవత్సరం ఎంతైనా అవసరం. గోచార గురువు వివిధ రాశులలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ప్రభావం తగ్గడానికి గురుగ్రహ పరిహారాలు ఏం చేయాలంటే గురుగ్రహ జపం 16,000 చేయాలి. హయగ్రీవ మంత్రం చదవడం, దత్తాత్రేయ వజ్రకవచం, మేధా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, హయగ్రీవ స్తోత్రం, రాఘవేంద్ర స్వామి స్తోత్రం చేయాలి. ప్రతి నెల ఒక్కసారి దక్షిణామూర్తికి అభిషేకం చేయించాలి. గణపతి హోమం, దక్షిణామూర్తి హోమం పసుపు కొమ్ములతో, గురుగ్రహ మంత్రం రుద్రహోమం, సంతానం కోసం సంతాన పాశుపత హోమం, లక్ష్మీ హయగ్రీవ మంత్రంతో హోమం చేయొచ్చు. దానం గురువారం రోజు శనగలు కానీ, తీపి పదార్థాలు కానీ, మెంతులు, బెల్లం, పసుపు, అరటి పండ్లు, మామిడి పండ్లు, పసుపు వస్త్రాలు, గోవు, పసుపు కొమ్ములు మొదలైనవి దానం చేయడం వల్ల వీరికి ప్రతికూల పరిస్థితులు కొంచెం వరకు తగ్గుతాయి. దత్తాత్రేయ స్వామి, శ్రీ సాయిబాబా, హయగ్రీవ స్వామి, హనుమంతుడు, దక్షిణామూర్తి వీరి పూజలు చేయడం వల్ల మంచి అవకాశాలు ఉంటాయి. నమస్కారం. మీనరాశి. మీనరాశి వారికి గురువు తృతీయ స్థానంలో సంచారం. తృతీయ స్థానంలో సంచారం అంత అనుకూలం కాకపోయినప్పటికీ సువర్ణమూర్తిగా గురు సంచారం వల్ల వీరికి మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. గురువు సువర్ణమూర్తిగా సంచారం చేయడం అనేటటువంటిది శుభదాయకం. కావున శుభ ఫలితాలు అందగలవు. గృహ, వస్తు, వాహనానికి సంబంధించిన మార్పులు చేర్పులు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. కార్యనిర్వహణ శక్తి పెంపొందించుకుంటారు. ఇతరులకు తమ వంతు సహాయం చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో మక్కువ ప్రదర్శిస్తారు. చేతి వృత్తుల వారికి, రాజకీయ నాయకులకి అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. జీవిత భాగస్వామి సహకారం ఉంటుంది. కానీ మిత్రులను దూరం చేసుకునే అవకాశం ఈ రాశి వారికి ఈ సంవత్సరం చూపిస్తున్నది. దైవ దర్శనాలు చేస్తారు. వివాహ కార్యకలాపాలలో పాల్గొంటారు. శుభకార్యాలు చేస్తారు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వంటి ప్రయత్నాలు ఫలిస్తాయి.
కార్యనిర్వహణ శక్తి పెంపొందించుకుంటారు. సమాజ సేవల్లో చేస్తారు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనవసర ఖర్చులు ఉంటాయి. వీరు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేసుకుంటే మరింత శుభ ఫలితాలు వీరు పొందగలరు. మకర రాశి. మకర రాశికి గురువు పంచమ స్థానంలో సంచారం, సువర్ణమూర్తిగా సంచారం. పంచమ స్థానం సంచారం, సువర్ణమూర్తి సంచారం అంటే మకర రాశి వారికి అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. అనేక శుభకార్యాలు వీరు చేయగలుగుతారు. పంచమ స్థానంలో గురు సంచారం మూలంగా సంతానానికి సంబంధించిన విషయాలలో వీరికి చాలా ఆనందకరమైన అభివృద్ధి ఉంటుంది. పిల్లలు చదవని పిల్లలైతే మంచి చదువులో శ్రద్ధ చూపించడము, సంతానానికి విదేశీ అవకాశాలు రావడము, మంచి ఉద్యోగాలు పిల్లలకి రావడము, వాళ్ళ ఆరోగ్యాలు శుభంగా ఉండడము, ఇవి వీళ్ళకి జరుగుతాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు చేసేవారికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక చింతన, దైవ కార్యక్రమాలలో వీరు ఈ సంవత్సరం బాగా సమయాన్ని వెచ్చిస్తారు. తీర్థయాత్రలకి వెళ్తారు. ఉపాసకులకు, సాధకులకు చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. వీరు ఏ దైవోపాసన చేసినా మంచి ఫలితాలు ఉంటాయి. మంత్రసిద్ధి ఉంటుంది. ఈ సమయంలో వీరు మంత్రో ఉపదేశం తీసుకున్న వీరికి చాలా మంచిగా ఉంటుంది. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి గురు కృప వల్ల మంచి వైద్య సహకారం అందుతుంది. గురుడు 9వ స్థానాన్ని చూడడం వల్ల విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్ని వ్యవహారాలలోనూ వీరికి మంచి అభివృద్ధి ఉంటుంది. అందువల్ల వీరు గురు పూజ చేసుకున్నట్లయితే, అంటే సాయిబాబాని కానీ, లేదా రాఘవేంద్ర స్వామిని కానీ, లేదా దక్షిణామూర్తిని కానీ నిత్యం జపించడం, పూజించడం వల్ల మంచి అభివృద్ధి జరుగుతుంది.